అది విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారి. ఓ రోడ్డు ప్రమాదానికి గురైన ఒక వ్యక్తి రక్తపు మడుగులో పడి ఉండడం, అటుగా తన కారులో వెళ్తున్న ఎన్టీఆర్ జిల్లా నందిగామ అసిస్టెంట్ పోలీస్ కమిషనర్ ఆ దృశ్యాన్ని చూసిన వెంటనే తన కారులో నుండి దిగి రక్తపు మడుగులో ఉన్న క్షతగాత్రునికి ప్రథమ చికిత్స అందించి దగ్గరలో ఉన్న ఆసుపత్రికి అంబులెన్స్లో తరలించి ఒక నిండు ప్రాణాన్ని కాపాడి మానవత్వాన్ని చాటుకున్న ఘటన. ఇక వివరాలకు వెళ్తే ఇబ్రహీంపట్నం మండలం మూలపాడు గ్రామం నందు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దగ్గర జాతీయ రహదారిపై నందిగామ వైపు నుండి విజయవాడ వైపు వేగంగా వెళ్తున్న ద్విచక్ర వాహనాన్ని కారు ఢీకొట్టింది. ద్విచక్ర వాహనం పైన ప్రయాణిస్తున్న ఒక వ్యక్తికి తీవ్ర గాయాలు అయ్యాయి. దీంతో క్షతగాత్రుడు రోడ్డు మీద ప్రమాద స్థలంలో ఉన్నప్పటికీ అందరూ గుంపుగూడి చూస్తున్నారే కానీ వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్కు ఫోన్ చేసే ధైర్యం చేయట్లేదు. ఇంతలో నందిగామ నుంచి Nandigama assistant police commissioner doctor B Ravikiran తన కారులో అటుగా వెళ్తూ జనం గుంపులుగా ఉన్నారు ఏంటబ్బా అని దగ్గరకు వెళ్ళి చూస్తే రక్తపు మడుగులో ఉన్న వ్యక్తి చూసి చలించిపోయారు. వెంటనే తన కారులో ఉన్న ప్రథమ చికిత్స కిట్ బయటకు తీసి క్షతగాత్రునికి ప్రథమ చికిత్స చేశారు. అనంతరం వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్కు ఫోన్ చేసి పిలిపించి దగ్గరలో ఉన్న నిమ్రా ఆసుపత్రిలో చేర్పారు.